వనపర్తి పట్టణంలోని 23వ వార్డు స్వతంత్ర అభ్యర్థి వంగూరు అంజి యాదవ్ గ్యాస్ సిలిండర్ పై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను 23వ వార్డు నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు సిలిండర్ గుర్తు. గత 9 సంవత్సరాలుగా ఈ 23వ వార్డులో అనేక సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నాను. ఈసారి గతంలో కూడా ఇండిపెండెంట్గా నిలబడింది, స్వల్ప మెజార్టీతో ఓడిపోయినాం. ఈ కొంచెం ఈసారి మళ్ళా అదే సేమ్ సింబల్ తీసుకొని ఇండిపెండెంట్గా మళ్ళీ పోటీ చేస్తున్నాం. ఈసారి భారీ మెజార్టీ తోటి గెలిపించాలని ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు. కానీ కొన్ని ప్రాంతీయ పార్టీలు కానీ సెంట్రల్ పార్టీలు వాళ్ళు కానీ పార్టీ సింబల్ పెట్టుకొని కూడా ఒక స్వతంత్ర అభ్యర్థి మీద గెలుపు పొందలేని అవకాశం ఉన్నందువలన వాళ్ళు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తున్నారు. అదే ఇలా దుష్ప్రచారాలు అంటే ఈ ఒక అమౌంట్ తీసుకున్నాడు, ఇంత ఒక 10 లక్షల అమౌంట్ తీసుకున్నాడు, ఒక ప్లాట్ తీసుకున్నాడు, అంజి లొంగిపోయిండు, ఇంకా తిరగడు, అది ఇది అని ఓటర్స్కు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గత వారం రోజుల నుండి భారీగా ర్యాలీలతోటి ఇంటింటి గడప గడపకు పోయి బ్యాలెట్ పేపర్ ఇచ్చుకుంటా ఓటు వేయాలని అందరినీ మా కుటుంబ సభ్యుల్లాగా అందరినీ వేడుకుంటున్నా. మంచి స్పందన వచ్చింది. ఆ స్పందన చూడలేక ప్రాంతీయ పార్టీలు, సెంట్రల్ పార్టీల వాళ్ళు ఏం చేస్తారు, పార్టీ సింబల్ తీసుకొచ్చి కూడా ఒక స్వతంత్ర అభ్యర్థి మీద ఇటువంటి నిందలు వేయడం మా కానీ గట్టిగా ఖండిస్తున్నాం. నిన్న ఏమైంది, బ్యాలెట్ పేపర్స్ వేసే వాళ్ళను కొంచెం అవుటర్స్ను కలిసాలే, కొంచెం 2 రోజులు అయితే భారీగా ర్యాలీలు అవి ఇవి తిరగనికే ఉంటది, అవకాశం ఉండదు కలవనీకి అని చెప్పేసి నిన్న అవుట్ లోకల్ను అక్కడిక్కడ కలవనీకి పోతే అదే అనుసుగా తీసుకొని వేరే పార్టీల వాళ్ళు ఆ బాబు ఇంకా లొంగిపోయిండు, ఇంకా తిరగడు, ఒక 10 లక్షలు తీసుకున్నాడు, ప్లాట్ తీసుకున్నాడు అని దుష్ప్రచారణ చేసిండు. ఈ రోజు నేను గడప గడప ఈ రోజు తిరుగుతుంటే అరే జనాలు స్పందన, అరే అంది ఇట్లా అయిందంట ఇట్లా అయిందంట అంటే ఎవరు చెప్పినంటే ఇంత మా ఇట్లా చెప్పిండ్రు పార్టీలలో అంటే అది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే 9 ఏళ్ళకెళ్ళి నాకు ఇంత చిన్న మచ్చలేదు నా గల్లీలో. 23వ వార్డు మొత్తం జనాన్ని అడగండి, ఇంత చిన్న మచ్చలేదు. పని చేసుకుంటా ఒక మంచికి చెడ్డుకు చనిపోయిన కాడ కానీ చందాలు కానీ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ ఫంక్షన్లకు అన్నిటికీ అటెండ్ అనుకుంటా ఒక్క ఫోటో దిగకుండా ఒక స్టేటస్ పెట్టకుండా ప్రతి ఒక్కరికి నిజాయితీగా పనిచేసిన, నల్లాల ప్రాబ్లం కానీ ఏదైనా కరెంటు ప్రాబ్లం ఉన్నా కానీ అంత నిజాయితీగా చేస్తే ఈ రోజు ఒక సింబల్స్ సెంటర్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ సింబల్స్ తెచ్చుకొని ఒక స్వతంత్ర అభ్యర్థి మీద ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు అంటే అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి. ప్రజలు కూడా నేను ఎలాంటి ప్లాటు కానీ ఎలాంటి పైసలు కానీ ఎలాంటి వాటికి లొంగే టైపు కాదు. నేను అలా ఇచ్చిన వేళలో ఒకవేళ ఎవరు చెప్పిండ్రో వాళ్ళని చక్కగా గుంజుకరండి, గుంజుకొచ్చి ఏడ ప్లాట్ ఇచ్చిండ్రు, ఏడ పైసలు ఇచ్చిండ్రు అవి గిట్లా చూపించి నాకు చూపిస్తే గిట్లా అవే పైసలు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి గల్లీలా, సీసీ రోడ్ కానీ కమిటీ హాల్ లేవు వడ్డే గల్లీలా, అట్లా అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదే ప్లాట్ ఇస్తే అదే వడ్డెర సంఘానికి అది కమిటీ హాల్ కట్టుకోవాలి, దానికి ఇచ్చేస్తా. అదే ఒక 10 లక్షలు ఇస్తే కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆడ బోర్ వేయించేది ఉంది, ఓ మురికి కాళ్ళలో ఒక సీసీ రోడ్ ఉంది, దానిలోకి పెడతా. అటువంటి మాటలు ఎవరు నమ్మకండి. అలా ఎవరన్నా చెప్పినా కానీ డైరెక్ట్ గా నాతోనికి దొరకరండి, ఆ పైసలు వాళ్ళకే నేను అప్పచెప్తా. ఏనన్నా ఇచ్చినట్టు ఏడన్నా ఇచ్చినట్టు ఇటువంటి దుష్ప్రచారాలు మానుకోండి. గెలవాలంటే స్వతంత్రంగా జనాలను గెలవాలి, జనాల మనసులో గెలవాలి. కానీ ఇట్లా దుష్ప్రచారాల ద్వారా గెలవడం అనేది ఎంతవరకు న్యాయం కాదు. ఇంకా మాకు ఇంకా మెజార్టీగా గెలుపొందిస్తారు కానీ ప్రజలు ఇటువంటి దుష్ప్రచారం చేయడం వల్ల మా గెలుపుకే చేస్తున్నట్టు మీరు, కానీ మా ఓటమిని ఎప్పుడు కూడా చేయలేరు. ఇటువంటి దుష్ప్రచారాల వల్ల ఏ రోజు కూడా అన్యాయం గెలవదు. ప్రజలు అందరూ విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఎటువంటి దానికి ఎటువంటి ఆరబారాలకు చూసేటోని కాదు. కష్టజీవి నుండి చిన్నప్పటి నుండి కష్టం చేసుకున్నా, ఇప్పటికి కష్టం చేసుకున్నా ముందరకు వచ్చిన మీ రెండోసారి కూడా ఇండిపెండెంట్ గా వచ్చిన అంటే నేను ఎంత నీట్గా ఉన్నానో ఆలోచించండి. సర్వేలో కూడా అందరు అన్ని పార్టీలలో మన పేరే వచ్చింది. అయినా ఏ సీనియర్లు ఉన్నారు వాళ్ళే వాళ్ళు తీసుకొని వాళ్ళకి మధ్యలో పోయి మనం ఎందుకు డిస్టర్బ్ చేయాలి అని చెప్పేసి నేను అంత నీట్గా ఉంటే ఇప్పటికీ కూడా నా మీద ఇటువంటి నిజామాలు వేస్తున్నారంటే వాళ్ళు ఎంతవరకు న్యాయమో వాళ్ళే ఆలోచించాలి. ఖచ్చితంగా జనాలను కోరేది ఒకటే, మన సిలిండర్ గుర్తు ఇండిపెండెంట్ అభ్యర్థి అంజయ్య యాదవ్ సిలిండర్ గుర్తుకు ఖచ్చితంగా ఓటేయండి, భారీ మెజార్టీ తోటి గెలిపేయండి. ఇప్పుడు 30 ఏళ్ళు 40 ఏళ్ళే నిలబడినరు పార్టీల సింబల్స్ తీసుకొచ్చి ఇప్పుడే ఇటువంటి దుష్ప్రచారాలు చేసినంటే వాళ్ళు గెలిసేట్టు ఇంకా ఎంత ఘోరంగా తయారవుతారో ఆలోచించండి. అటువంటి వాళ్ళకు ఓట్లు వేయకండి, నమ్మకండి, ఏం చేయకండి. దయచేసి 23వ ప్రజలకు విన్నపం చేయడం ఏమనగా, ఇటువంటి అవభాండాలు వేసే వాళ్ళ మాటలు నమ్మకండి, నమ్మి మోసపోకండి. ఖచ్చితంగా ఈ సిలిండర్ గుర్తు మీద ఓటు వేసి భారీ మెజార్టీ తోటి గెలిపియండి. మీ సొంతం కొడుకులాగా మీకు ఎల్లవేళలా ఉండి మీకు ఏ అవసరం ఉన్నా కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నేను సొంత బిడ్డలాగా చూసుకుంటాం మిమ్మల్ని. సిలిండర్ గుర్తుకే, సిలిండర్ గుర్తుకే.